హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు అయితే నేను ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తాను. సో అంగన్వాడీ పాలు ఉన్నాయి కదా, సో దీంతో అయితే కలాకండ్ ప్రిపేర్ చేయబోతున్నాను. సో దీనికోసం ముందుగా ఒక బౌల్ పెట్టుకొని, సో నేనైతే ఇక్కడ వన్ లీటర్ మిల్క్ అయితే తీసుకున్నాను. సో దీన్ని అయితే దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో దీన్ని కంప్లీట్గా దీంట్లో యాడ్ చేసుకొని దీన్ని మంచిగా బాయిల్ రానివ్వాలి. సో చూడండి, ఇవన్నీ కంప్లీట్గా వన్ లీటర్ మిల్క్ అనమాట. సో దీనికి మంచిగా బాయిల్ రానివ్వాలి. సో మధ్యలో దీన్ని ఈ విధంగా కదుపుతూ ఉండాలి, లేదంటే కింది నుంచి కొంచెం అంటుకుపోతుంది అనమాట, మాడిపోతుంది. సో అందుకని ఈ విధంగా మిక్స్ చేస్తూ చేస్తూ ఉండాలి. సో ఈ కలాకండ్ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. నేనైతే ఫస్ట్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ అంత బాగా వచ్చింది. సో చూడండి, ఈ విధంగా బాయిల్ అనేది వస్తుంది కదా. సో దీన్ని మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఈ విధంగా మిక్స్ అయిపోయి, సో ఈ క్వాంటిటీ అనేది పావు వంతు రావాలి. అంటే వన్ లీటర్ మిల్క్ వచ్చేసి పావు లీటర్ మిల్క్ అనేవి అవ్వాలన్నమాట. సో అంత తక్కువగా అయిపోవాలి అంతసేపు. సో ఇవి మరుగుతూనే ఉండాలన్నమాట. సో చూడండి, చాలా తక్కువగా అయిపోయాయి. సో ఇంకా తక్కువగా అవ్వాలి. సో చాలా టైం పడుతుంది, కాకపోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఈ సైడ్కి ఈ విధంగా ఏమైనా అంటుకుంటే దీన్ని ఈ విధంగా మిక్స్ చేస్తుండాలి. సో తర్వాత దీంట్లో చూడండి, హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేశాను. సో దీన్ని half litre half lemon squeeze చేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత సో దీన్ని ఈ విధంగా మిక్స్ చేస్తూనే ఉండాలి. సో ఈ విధంగా మిక్స్ చేస్తూనే ఉంటే చాలాసేపటికి ఇవి చాలా దగ్గరికి వస్తాయన్నమాట. సో చూడండి, నేను ఇక్కడ మీకు చూపిస్తాను. సో ఇవి ఎలా అయిపోయాయో. సో ఇది ఇంకా చాలా దగ్గరికి రావాలి, చాలా అంటే చాలా టైం పడుతుంది. సో కంప్లీట్గా చూడండి ఎంత తగ్గిపోయిందో క్వాంటిటీ అనేది. సో ఈ టైంలో మనం దీంట్లో షుగర్ యాడ్ చేసుకోవాలన్నమాట, ఇలాచీ పౌడర్ అలాగే షుగర్ని యాడ్ చేసుకోవాలి. సో ఇంకా కాస్త ఈ వాటర్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ డ్రైన్ అయిపోయిన తర్వాత షుగర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. సో స్వీట్ మీకు తగ్గట్టు వేసుకోండి. నేనైతే వన్ లీటర్కి ఒక చిన్న కప్ అంత, అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ని అయితే యాడ్ చేశాను దీంట్లో. సో బాగా మిక్స్ చేసుకొని ఇంకా మంచిగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేస్తూనే ఉండాలండి, లేదంటే కింద అంటుకుపోయి మాడిపోతుందన్నమాట. సో టేస్ట్ బాగోదు మళ్ళీ అప్పుడు. సో ఈ విధంగా మిక్స్ చేస్తూనే ఉండాలి, చేస్తేనే ఇది పర్ఫెక్ట్గా వస్తుంది. సో దీన్ని కొంచెం ఈ విధంగా మెదుపుకుంటూ స్పూన్తో చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. స్వీట్ షాప్ స్టైల్లో వచ్చిందండి, చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో ఈ టైంలో వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ గీని అయితే యాడ్ చేశాను దీంట్లో. సో బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూడండి, కంప్లీట్గా ఇలా వచ్చేసింది కదా. సో ఇంకా టూ మినిట్స్ తర్వాత దీన్ని అయితే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. సో ముందుగా మనం ఏ బౌల్లో వేయాలి అనుకుంటున్నామో ఆ బౌల్కి కొంచెం ఘీ రాసి పక్కకు పెట్టుకోవాలి. సో ఈ విధంగా చూడండి, కంప్లీట్గా అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని ఈ బౌల్లో వేస్తున్నాను.
సో దీన్ని వేసాను కదా, ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం దీన్ని టర్న్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం దీన్ని పీసెస్గా కట్ చేసుకోవచ్చు. సో దీంతో చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే కలకండ్ అనేది రెడీ అయిపోయింది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మా పిల్లలకి మా హస్బెండ్కి ఆగలేదు ప్రాణం, అందుకనేసి ఇంకా వేడిగా ఉన్నప్పుడే కట్ చేసేసారనమాట. కొంచెం చల్లారితే ఇది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా. Thank you thank you for watching.